AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. అందరికీ శుభోదయం. ముందుగా ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఏవిఎం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ప్రతి ఒక్కరు ఖచ్చితంగా AVM NEWS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ బటన్ కూడా నొక్కండి. ముందుగా ఈరోజు ఏవిఎం న్యూస్లో మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు. కార్యకర్త కుటుంబానికి అండగా నిలిచిన ఇంద్రసేనారెడ్డి. ఇది యాదాద్రి జిల్లా చౌటుప్పల్ విలేకరి శ్రీనివాసు ఏవిఎం తెలంగాణ పత్రికలో ఈ వార్తను ప్రచురణ చేయడం జరిగింది. మరొక వార్త, ఘనంగా వెంకటస్వామి వర్ధంతి వేడుకలు. ఇది జగిత్యాల జిల్లా వెల్గటూరు మండలం విలేకరి శ్రీనివాసు యొక్క వార్తను ఏవిఎం తెలంగాణ పత్రికలో ఈ వార్తను ప్రచురణ చేయడం జరిగింది. అదేవిధంగా మరొక ప్రముఖమైనటువంటి వార్త, వినాయక సాయినగర్ కాలనీల నూతన కమిటీ ఎన్నిక. ఇది యాదాద్రి జిల్లా చౌటుప్పల్ ప్రతినిధి అక్కడ ఉన్నటువంటి విలేకరి శ్రీనివాసు ఈ యొక్క వార్తను ప్రచురణ చేయడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, ఘనంగా మ్యాథ్స్ మాంత్రికుడు శ్రీనివాస రామానుజన్ జయంతి వేడుకలు. ఇది యాదాద్రి జిల్లా చౌటుప్పల్ విలేకరి శ్రీనివాసు యొక్క వార్తను ఏవిఎం తెలంగాణ పత్రికలో ప్రచురణ చేయడం జరిగింది. మరొక ప్రముఖమైనటువంటి వార్త, మహిళల ఉచిత బస్సు ప్రయాణంపై ప్రభుత్వం పునరాలోచించాలి. ఇది జగిత్యాల జిల్లా వెల్గటూరు మండల విలేకరి శ్రీనివాసు ఈ యొక్క ఏవిఎం తెలంగాణ పత్రికలో ఈరోజు ఈ యొక్క వార్తను ప్రచురణ చేయడం జరిగింది. ఇది యొక్క ఆటో కార్మికులకు సంబంధించిన ప్రధాన వార్త. మరొక ప్రముఖమైన వార్త, ఆలయానికి విరాళం అందించిన దాతలు. ఇది కొడిమ్యాల మండలానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త. ఇది కొడిమ్యాల మండల కేంద్రంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని గత కొన్ని రోజుల నుంచి కూడా చాలా బ్రహ్మాండంగా నిర్మించడం జరిగింది. గత కొన్ని రోజుల క్రితమే విగ్రహ ప్రతిష్టాపన, అదేవిధంగా కళ్యాణము, భారీ ఎత్తున బ్రహ్మోత్సవాలు కూడా జరుపుకోవడం జరిగింది. వారికి నిన్నటి రోజున ఆలయానికి విరాళం అందించిన దాతలు. ఇది కొడిమ్యాల మండల కేంద్రానికి చెందినటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి కొడిమ్యాల వాస్తవ్యులు దీకొండ పెద్ద గంగాధర్ గోదావరిల కొడుకులు, కోడళ్ళు, వాళ్ళ మనవరాళ్ళు, వారందరూ కూడా వాళ్ళ కుటుంబం అంతా కూడా కలిసి దాదాపుగా 50,000 పైచులకు, అదేవిధంగా వెండి కూడా వారికి ఒక ఆలయానికి స్వామివారికి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి దాతల రూపంలో వారు సమర్పించడం జరిగింది. అదేవిధంగా స్వామివారి ఆశీస్సులు తీసుకొని అక్కడ వేద పండితుల ఆధ్వర్యంలో కుటుంబానికి మంచి జరగాలని కూడా ఆలయంలో వేద పండితులతోటి ఈ యొక్క పూజ కార్యక్రమం చేయడం జరిగింది. పెద్ద ఎత్తున కొడిమ్యాల మండల కేంద్రంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి పెద్ద ఎత్తున భక్తులు కూడా, వేలాది మంది భక్తులు, వందలాది మంది భక్తులు కూడా పెద్ద ఎత్తున విరాళాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరికొంతమంది కూడా వచ్చి ఈ యొక్క ఆలయానికి పునర్నిర్మాణం కోసం కూడా సహకరించాలని కూడా కోరుకుంటా ఉన్నాం. పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. మంచి కార్యక్రమం కొడిమ్యాల మండల కేంద్రంలో మంచి దైవభక్తితోటి కొనసాగడం జరుగుతూ ఉంది. మరొక ప్రముఖమైన వార్త, మహిళల ఉచిత బస్సు ప్రయాణంపై ప్రభుత్వం పునరాలోచించాలి. ఇది వెల్గటూరు మండలానికి సంబంధించిన ప్రధాన వార్త. వెల్గటూరు మండలంలో ఆటో కార్మికులు ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. ఈ యొక్క ధర్నా కార్యక్రమంలో ఆటో డ్రైవర్లు, ఆటో కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని వారి యొక్క నిరసనను తెలియజేయడం జరిగింది. ఈ యొక్క వార్తను జగిత్యాల జిల్లా వెల్గటూరు మండల విలేకరి, ఏవిఎం తెలంగాణ పత్రిక విలేకరి ఆ యొక్క వార్తను సేకరించి ఈ యొక్క వార్తను ప్రచురణ చేయడం జరిగింది. అయితే ఆటో కార్మికులు నిరసన చేయడానికి ప్రధాన కారణము, గత కొన్ని రోజులు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పించడం వల్ల ఆటో కార్మికులు రోడ్డున పడ్డారు. ఆటో కార్మికులకు కనీసం రోజువారీ కూలి కూడా పడట్లేదు. ఆటో కార్మికులు కనీసం ఈఎంఐ రూపంలో ఫైనాన్స్లో ఇబ్బంది అవుతా ఉన్నాయి. ఇంటి కుటుంబ పరిస్థితులు కూడా ఎల్లదీయడంలో ఇబ్బంది పాలవుతున్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే వీరికి కూడా సానుకూలంగా స్పందించి ఆటో కార్మికులకు, ఆటో డ్రైవర్లకు ఏదైనా ఉపాధి చూపెట్టడమా లేకపోతే వారికి నెలవారీ ఏదైనా ఆదాయ రూపంలో ఇవ్వడమా అనేది ప్రభుత్వం ఆలోచించి వారికి కూడా మేలు చేయాలి. వారికి కూడా ఆటో కార్మికులకు, ముఖ్యంగా ఆటో డ్రైవర్లను కూడా ఆదుకోవాలని కూడా కోరుకుంటూ ఉన్నాము. మరొక ప్రముఖమైన వార్త, ఘనంగా మ్యాథ్స్ మాంత్రికుడు శ్రీనివాస రామానుజన్ జయంతి వేడుకలు. ఇది చౌటుప్పల్ యాదాద్రి జిల్లా చౌటుప్పల్ మండలంలో ఈ యొక్క ప్రధాన వార్తగా శ్రీనివాసు ఈ యొక్క ఏవిఎం తెలంగాణ దినపత్రికలో ఈ వార్తను సేకరించి ప్రచురణ చేయడం జరిగింది. అయితే అక్కడ నిన్నటి రోజున మ్యాథ్స్ మాంత్రికుడు శ్రీనివాసన్ రామానుజన్ జయంతి వేడుకలు. అయితే ఇది అన్ని చోట్ల ఈ యొక్క మంచి కార్యక్రమం జరిగింది. ఈ యొక్క వార్తను శ్రీనివాస్ చౌటుప్పల్ విలేకరి శ్రీనివాసు ఈ యొక్క వార్తను ప్రచురణ చేయడం జరిగింది. వినాయక సాయినగర్ కాలనీ నూతన కమిటీ ఎన్నిక. ఇది చౌటుప్పల్ మండలానికి సంబంధించిన వార్త. యాదాద్రి జిల్లా విలేకరి శ్రీనివాసు AVM తెలంగాణ దినపత్రికలో ఈ యొక్క వార్తను ప్రచురణ చేయడం జరిగింది. ఈ యొక్క వినాయక సాయినగర్ కాలనీలో నూతన కమిటీలు వేసుకోవడం జరిగింది. మరొక ప్రముఖమైనటువంటి వార్త, ఘనంగా వెంకటస్వామి వర్ధంతి వేడుకలు. ఇది జగిత్యాల జిల్లా వెల్గటూరు మండల విలేకరి శ్రీనివాసు యొక్క వార్తను ప్రచురణ చేయడం జరిగింది AVM తెలంగాణ తెలుగు దినపత్రికలో. నిన్న మాజీ ఎంపీ, మాజీ మంత్రివర్యులు కురవృద్ధుడు కీర్తిశేషులు వెంకటేశ్వర స్వామి యొక్క జయంతి వేడుకలను చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. వెల్గటూరు మండలానికి సంబంధించిన ప్రధాన వార్త ఇది. అదేవిధంగా కార్యకర్త కుటుంబానికి అండగా నిలిచిన ఇంద్రసేనారెడ్డి. ఇది యాదాద్రి జిల్లా చౌటుప్పల మండలానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఇంద్రసేనారెడ్డి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మరణించడం వల్ల వారి కుటుంబాన్ని ఆదుకొని వారి కుటుంబానికి ఆర్థిక సాయము, బియ్యము పంపిణీ చేయడం జరిగింది. వారికి భవిష్యత్తులో కూడా ఆ కుటుంబానికి అండగా ఉంటామని వారు తెలపడం జరిగింది. ఈ యొక్క వార్త కూడా AVM Telangana Telugu దినపత్రిక విలేకరి శ్రీనివాసు యొక్క వార్తను, చౌటుప్పల్ విలేకరి యొక్క వార్తను ప్రచురణ చేయడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త ఇది AVM Telangana Telugu దినపత్రికలో బ్యానర్ ఐటెంగా రావడం జరిగింది. పెరిగిన క్రైమ్ రేట్ తెలంగాణ వ్యాప్తంగా హైదరాబాద్లో ఆగని అత్యాచారాలు. ఇది వాస్తవంగా గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా కొంత ఇబ్బందికరమైన విషయమే. హైదరాబాద్ ప్రాంతంలో కావచ్చు, తెలంగాణలో కొంత క్రైమ్ రేటు పెరిగిన మాట వాస్తవమే అని ఈ యొక్క వాస్తవ పోలీసు నిఘా వర్గాలు కూడా తెలపడం జరుగుతూ ఉంది. ఎందుకంటే గత కొన్ని ఇది ప్రధాన కారణం కొంత గంజాయి కావచ్చు, కొంచెం మత్తు పదార్థాలకు యువత అలవాటు పడడం వల్ల ఈ యొక్క ఈ విధంగా జరగడం జరుగుతుంది. ముఖ్యంగా యువత యొక్క తల్లిదండ్రులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, మీరు మీ జీవితాలను ఖరాబు చేసుకోవద్దు. గంజాయి కావచ్చు, చెడు మత్తు పదార్థాల వైపు మళ్లించకుండా జాగ్రత్త చూసుకోవాలి, జాగ్రత్త పడాలని కూడా AVM channel కూడా కోరుకుంటా ఉంది. కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి కనీసం ఇప్పటి నుంచి కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకొని గంజాయి, మత్తు పదార్థాలలో అణచివేయాలి. ఇట్లాంటి ఆటంకాలకు జరగకుండా, పెద్ద ఎత్తున ఉధృతం కాకుండా వీటిని అణచివేసి యువత మంచి మార్గంలో నడిచే విధంగా కృషి చేయాలని కూడా కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా పోలీసు యంత్రాంగం కూడా ఎంత పెద్ద ఎత్తున కూడా కృషి చేసినప్పటికీ కూడా వారు ఈ విధంగా జరగడం బాధాకరమైన విషయము. ఏది ఏమైనప్పుడు కూడా నేరాలను అరికట్టాల్సిన అవసరం.